Hello friends, welcome to Gruhini channel. నా పేరు లావణ్య. ఈరోజు నేను తెల్లగలిజేరు కూర చూపిస్తా. ఇంట్లో చాలా వచ్చేసింది, బాగా పెరిగింది. అసలు అది ఎలా ఉంటుంది, దాని ఉపయోగాలు ఏంటి అనేది మీకు చూపిస్తాను. చూడండి చెట్టు ఎలా ఉంటుంది.
దీనికి చిన్న చిన్న పూలు వస్తాయి, వైట్ కలర్ ఫ్లవర్స్ వస్తాయండి. అందుకే దీన్ని తెల్లగలిజేరు అంటారు. దీని కాడ కూడా ఇలా తెల్లగా ఉంటుంది. అందుకే ఇగో ఇది రెడ్ది, ఎర్రగలిజేరు అంటారు దీన్ని. దీనికి ఇట్లా లైట్ పింక్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి. ఆకు పల్చగా ఉంటుంది. ఇలా ఆకు కూడా పెద్దగా పల్చగా ఉంటుంది ఇది. దీని కాడ కూడా light red colour green colour mix అయి ఉంటుంది దీని కాడ. ఇది తెల్ల గలిజేరు, ఇది వైట్గా ఉంటుంది. ఇక దీనికి నేను పక్కనే పెట్టి మీకు చూపిస్తా ఐడియాకి. ఇది తెల్ల గలిజేరు మీరు గుర్తుపట్టడానికి. ఇది ఎర్ర గలిజేరు, ఇది రెడ్ది, ఇది వైట్ది. ఇవి రెండు తేడా. అయితే ఈ చెట్లు చాలా బాగా వచ్చేసాయి ఇంట్లో. తెల్ల గలిజేరు చాలా బాగా వచ్చిందండి. ఇది చాలా మంచిది ఆరోగ్యానికి. ఎర్రగలిజేరు కూడా తింటారు కానీ దాన్ని తక్కువ తింటారు. ఎందుకంటే దానికంటే ఈ తెల్ల గలిజేరులో ఉపయోగాలు ఎక్కువ ఉంటాయి. ఇలా చిన్న చిన్న పువ్వులు వస్తాయి వీటికి. దీనికి ఉపయోగాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఇది కీళ్ళవాతం ఉన్నవాళ్ళు, కిడ్నీలో స్టోన్స్ ఉన్నవారు, కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి, మోకాళ్ళను అరిగిన వాళ్ళకి, నరాల బలహీనత ఉన్న వాళ్ళకి, అంటే మనకి కీళ్ళు ఇలా మనం చేతులు ఇలా ముడిచినట్టయితే రావు, అలాంటి నొప్పులు ఉన్న వాళ్ళకి, పెద్దవాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది ఇది. ఇది మనం తోటకూరలో కానీ మామూలుగా పచ్చడి కానీ వేసుకొని తినొచ్చు. తోటకూరలో వండుకొని తినొచ్చు, పప్పులో వేసుకొని తినొచ్చు, పచ్చడి చేసుకోవచ్చు ఎండుమిరపకాయలు వేసి. అలా ఎన్ని రకాలుగానో ఉపయోగపడుతుంది ఇది. ఇది దీని కాండం, ఇది దీని మొదలండి, వేరు. ఇది దీని మొదలు, ఇది పాకుతూనే ఉంటుంది. ఇవన్నీ అవే. తెల్లగలిజేరు అంటే ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇది చాలామంది పేషెంట్లు పక్షవాతం వచ్చిన వాళ్ళు, మంచాల పడి లేవని వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది ఇది. ఎందుకంటే వాళ్ళకి కాళ్ళు చేతులలో ఇది మంచి మెడిసిన్ అండి. కాళ్ళు చేతులు పనిచేయని వాళ్ళకి ఇది, కీళ్ళవాతం వచ్చి నడవలేని వాళ్ళకు కూడా బాగా ఉపయోగపడుతుంది. ఆయుర్వేద మెడిసిన్లలో కూడా ఉపయోగిస్తారు. వాళ్ళు కూడా మనకి మెడిసిన్, ఆయుర్వేదిక్ మెడిసిన్ వాడిన వాళ్ళు కూడా ఈ ఆకు వండుకొని తినమని మనకు చెప్తారండి. ఇది చాలా మంచిది. తెల్లగలిజేరికి ఎర్రగలిజేరికి ఉన్న తేడా ఇది.
Gruhini ఛానల్ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వ్యూస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.